రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పాస్ చేసినటువంటి పంచాయతీరాజ్ బిల్లుకి వీళ్ళు అమెండ్మెంట్ ఇస్తామంటారు. అప్పుడేమో మనకు సుప్రీంకోర్టులో యాభై శాతం నిబంధన ఉంది కాబట్టి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్తోని బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో చట్టం చేసి ముందుకెళ్ళింది ఎన్నికలకు. ఇవాళ అడ్వాంటేజ్ ఏంది? EWS రిజర్వేషన్ కోసం వచ్చినప్పుడు ఆ యాభై శాతం నిబంధన కో- పోయింది ఆల్మోస్ట్. మన రాష్ట్రంలోనే యాభై శాతం పైచిలుకు చేస్తూ ఉన్నాం, అమలు చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు వేల పద్దెనిమిది చట్టానికి వాళ్ళు అమెండ్మెంట్ చేసి ఆర్డినెన్స్ ఇచ్చి కేవియట్ వేసి కోర్టులో ముందుకు పోతే సాధ్యమయ్యేటటువంటి ఆస్కారం ఉన్నది. రిజర్వేషన్ అరవై తొమ్మిది శాతం కూడా దాటుతుంది, అయినా కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్తోని ఆ కోటా బ్రీచ్ అయిపోయి ఉంది. అది ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ నిబంధన ఉండే, ఆ సీలింగ్ ఉండే కాబట్టి మేము చేయలేకపోయినాం. ఇవాళ ఆ అవకాశం ఉన్నది ఈ పార్టీకి. ఈ పార్టీ అని కాదు, మూడోసారి అధికారంలోకి వస్తే మాకు కూడా అదే అవకాశం ఉంటుండే. వీళ్ళ గొప్పతనం ఏం లేదు అందులో, కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏం లేదు, బీఆర్ఎస్ వాళ్ళు చేయలేనిది ఏం లేదు. కాకపోతే పాయింట్ ఏంది అని అంటే టైమింగ్ కలిసి వచ్చింది. ఆ టైమింగ్ని సరిగ్గా వాడుకుంటే పెద్దగా పెద్ద ఎత్తున బీసీ బిడ్డలకు న్యాయం జరిగే అవకాశం ఉందని మేము భావిస్తూ ఉన్నాం.